కాకినాడలో సినీనటి నిధి అగర్వాల్ సందడి చేశారు. కాకినాడ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ షోరూంను నిధి సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా నిధి రాక కోసం పలువురు ఎదురు చూశారు. షాపింగ్ మాల్లో ఉన్న 3 అంతస్తులను సందర్శించి అక్కడ ఉన్న వివిధ రకాల చీరలు, దుస్తులను పరిశీలించారు. అనంతరం బయట ఏర్పాటు వేదికపై తెలుగులో ముద్దు ముద్దు పదాలతో ప్రసంగించారు. తాను ప్రభాస్ సరసన రాజాసాబ్లో నటిస్తున్నానని చెప్పారు. అలాగే కాకినాడకు రావడం తన అదృష్టం, ఎక్కడ ప్రజలు ఎంతో ఆనందం హుషారుగా ఉంటారన్నారు. అనంతరం నిధి సభ పైన నృత్యాలు చేసి ప్రేక్షకులను అలరించారు. అశేష ప్రేక్షకులు రావడంతో ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపట్టారు.
ఆర్ఎస్ బ్రదర్స్ ఈరోజు తన 17 స్టోర్ ఈరోజు కాకినాడలో ఓపెన్ చేయడం జరిగింది నిధి అగర్వాల్ గారి చేత. ఈరోజు పండక్కి క్రిస్మస్, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి కోసం ఇక్కడ ఓపెన్ చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. బోల్డన్ని ఆఫర్లు, కలెక్షన్లు, వెరైటీలు, డిజైన్లు ఉన్నాయి. అందరు ఇక్కడికి తప్పకుండా వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
మీ పేరు సార్? మీ పేరు?
మీరు రాకేష్.
ఓకే.
మేడం, ఇటు కూడా తిరగండి.
దయచేసి సైలెన్స్ సార్. కొంచెం మాట్లాడదు మీడియా మాట్లాడ మీడియా పాయింట్స్.
సో అందరికీ నమస్కారం.
సైలెన్స్ ప్లీజ్.
మీడియా అందరికీ నమస్కారం. Thank you so much for coming. Kakinada వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను.
స్టాఫ్ అంతా లోపల జరగాలి. స్టాఫ్ అంతా జరిగిపోండి. ఓన్లీ మీడియా స్టాఫ్ మొత్తం లోపలికి వెళ్ళి, స్టాఫ్ లోపలికి వెళ్ళిపోండి. సైడ్ ఇచ్చేయండి.
జరగాలి,
దిగేసేయండి ఒక్కొక్కరా ఫటాఫట్.
జరగండి సార్ ఇక్కడ. నెక్స్ట్.
ఓం సాధ్యమే ప్రవర్తి సంయుక్తం మహిళా.
Madam, straight look, straight, straight.